హాయ్ అండి. ఇలా అనేది మీలో ఎంతమందికి ఇష్టం అనేది మీరు కామెంట్లో తెలపండి. ఇది ఏ సంతోషమైనా అంటే బాధ అయినా సరే ఏదైనా మనకు లైఫ్ లాంగ్ అనేది ఉండదు. ఆ ఉన్న ఒక్క నిమిషం, 2 నిమిషాలు మాత్రమేని. ఇదైతే varsham పడింది. varsham పడిన తరువాత క్లైమేట్ అనేది మొత్తం మారిపోతుంది. మనకు మనమే కొంచెం వింతగా కనిపిస్తాం. ఇంకా కలర్ కూడా కొంచెం మంచిగా కనిపిస్తుంది మనకున్న కలరు. ఇంకా వాతావరణం, లొకేషన్ మొత్తం కూడా మారిపోతుంది. ఈ వీడియో కూడా అంతేనండి. మా విలేజ్లోన దసరా రోజు అనుకుంటా, దసరా ముందు రోజు ఇలా varsham అయితే ఫుల్గా పడింది. ఆ varsham పడిన తర్వాత ఇప్పుడు కూడా మేము బయటికి ఇలా రాను, వాటర్ అనేది చాలా ఎక్కువ వెళ్ళిందంట. నేను వెళ్తే కొంచెం తగ్గిపోయింది. ఇక్కడ మా పాపకు అయితే చూపిస్తానని అయితే తీసుకువెళ్ళాము. ఆ రోజు వానాల పూజ కదా, అయితే మా పిల్లలకి అనేది కారు అనేది వచ్చేసి వాళ్ళు ఎక్కించమన్నారు. వద్దులే డైపర్స్ వేయలేదు వద్దని అయితే అనేసాము. ఇలా varsham పడిన తర్వాత.